హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియోలో ఏంటి అనుకుంటున్నారా? అండ్ మీరు ఎవరినైతే బాగా ఇష్టం పెంచుకున్నారో ఎవరి మీద అయితే, సో వాళ్ళు మీ సొంతం అవ్వాలని మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నట్లయితే ఇది మీకు సూపర్ వీడియో అనే చెప్పుకోవాలి అనమాట. ఎగ్జాక్ట్లీ. అండ్ నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను, ఇవి యాజ్ టీజ్గా మీరు అలా ఫాలో అయినట్లయితే వాళ్ళు మీ వలలో పడిపోవాల్సిందే అనమాట. అంటే ఇదే మాయాజాలం అయితే కాదు, సైకాలజీ అనమాట. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. అండ్ నార్మల్గా ఏంటంటే ఎవరినైనా మీరు లైక్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇష్టం ఎంత ఉంటుంది అంటే ఎగ్జాక్ట్లీ గైస్ మాటల్లో చెప్పలేరు అనమాట. అంత ఇష్టాన్ని పెంచుకుంటారు. కానీ సో ఒకవేళ మేబీ వాళ్ళతో మన ఇష్టాన్ని ప్రపోజ్ చేస్తే వాళ్ళు ఓ ఓకే అంటారా, ఓ నో అంటారా అని మీరు చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ ఈ ట్రిక్స్ మీ అందరికీ తెలుసో లేదో, చాలా సింపుల్ అనమాట. మీరందరూ విన్న తర్వాత కూడా ఓ ఇంత సింపుల్గా ఉన్నవి ఇంత బాగా వర్క్ అవుతాయా అని మీరు షాకింగ్గా ఉన్నట్లయితే మీరు మీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయండి. నేను చెప్పాయి డెఫినెట్లీ మీకు వర్క్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఇదే వీడియో ఓపెన్ చేసి కామెంట్ కూడా పెడతారనమాట. గైస్, ఫస్ట్ జెన్యూన్ ఇంట్రెస్ట్ చూపించండి. అంటే మీరు ఏం మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా అది ఇంట్రెస్టింగ్గా ఉండాలి, అట్ the same time చాలా జెన్యూన్గా ఉండాలి అనమాట. సో అది వన్స్ ఒక అమ్మాయికి అది అర్థమైంది అంటే అండ్ మీరు వద్దన్నా సరే వాళ్ళు మీ వెంటే పడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా జెన్యూన్ హానెస్ట్గా ఉండే వాళ్ళని ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఏంటంటే మీరు మాట్లాడేటప్పుడు కూడా కొంచెం హ్యూమర్ యాడ్ చేయండి. అంటే సరదాగా మాట్లాడుతున్నట్లుగా అనిపించాలి. అలాగే వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు కూడా మీరు చాలా ఇంట్రెస్టింగ్గా వినాలి అనమాట. అంటే అంటే వాళ్ళకి ఏమనిపిస్తూ ఉంటుందంటే మనం మనం మాట్లాడేది ఎవరైనా కానీ కామన్గా తీసుకున్నా కూడాను అవతల వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి వింటున్నారు అనుకోండి, మనకి ఇంకొంచెం సేపు మాట్లాడాలి అనిపిస్తుంది, ఇంకొంచెం సేపు టైం స్పెండ్ చేయాలి అనిపిస్తుంది. అట్ the same time ఇక్కడ కూడా ఏంటి అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నా కూడా మీరు కొంచెం బ్రెయిన్ పెట్టి కొంచెం దగ్గరగా విన్నట్లయితే ఎలా ఉంటుంది అంటే వాళ్ళు కొంచెం పాజిటివ్ వైబ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ హానెస్ట్ ఇంపార్టెంట్ గైస్, గుర్తుపెట్టుకోండి. ఏదైనా కానీ కొంచెం డేర్ చేయండి. అండ్ భయపడుతూ భయపడుతూ ఏది కూడా రిలేషన్షిప్ స్టార్ట్ చేయమాకండి. ఒక ఇంట్రెస్ట్తో అంటే ఒక ఇష్టంతోనే చాలా జెన్యూన్గా స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా అది వర్కౌట్ అవుతుంది అనమాట. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి కావాల్సినది కొనివ్వడానికి ట్రై చేయండి. అంటే ఎలా అంటే, అండ్ మీరు నేను ఎప్పుడు చెప్పే ఒకే పాయింట్ మళ్ళీ మీకు అది కామన్గా అనిపించవచ్చేమో కానీ గాయస్ వాళ్ళకి నచ్చినది తీసివ్వండి, నచ్చినది కొనివ్వండి అంటే సో అంటే నేను ఇది పెద్ద పెద్ద కాస్ట్లీ మీరు అసలు ఇవ్వలేని వంటివి కాదు, అంటే మీరు ఇది నా వల్ల కాదు అలాంటివి కాకుండా వాళ్ళకి చిన్న చిన్న థింగ్స్ ఉంటాయన్నమాట. గర్ల్స్ ఎస్పెషల్లీ చిన్న చిన్న వాటికి చాలా మురిసిపోతూ ఉంటారు వాళ్ళు. బట్ అలాంటివి ఏముంటాయి వాళ్ళకి, సో అలాంటివి ఏంటి అనేది మీరు తెలుసుకొని వాళ్ళకి ఏమైతే ఇష్టం అనేది సో దాన్ని బట్టి మీరు ఎప్పుడైనా సరే వాళ్ళకి ఎప్పుడైనా మాటల్లో సందర్భాన్ని బట్టి ఏదైనా మీతో చెప్పినప్పుడు అది గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఏదైనా సర్ప్రైజింగ్గా వాళ్ళకి ఏం కావాలి అన్నది తీసివ్వటం, I mean కొనివ్వటం కావచ్చు.
కొంచెం షాకింగ్గా గిఫ్ట్స్ పంపటం కావచ్చు, ఇలాంటివి చేయటం వల్ల ఒక ఎక్సైట్మెంట్ వస్తుంది అనమాట. అంటే నేను ఎప్పుడో ఏదో సందర్భంలో చెప్పినది గుర్తుపెట్టుకొని, సో నా కోసం తను ఇది చేశారు, నా కోసం ఇది పంపారు, నా కోసం ఇది తీసుకున్నారు అని వాళ్ళకి ఎప్పుడైతే హార్ట్ కనిపిస్తుందో చాలా క్లోజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. నిజంగా చాలా పాజిటివిటీ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా అంటే గర్ల్స్ మెంటాలిటీ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. ఎవరికైనా కానీ కామన్గా వాళ్ళకి ఇష్ట ఇష్టాలు కొన్ని మాట్లాడుతూ ఉంటారు కామన్గా. అలాంటప్పుడు మీరు అవి కొన్ని మీకు అర్థమయ్యే ఉంటాయి. ఓకే, తనకి ఇదంటే ఇష్టం, ఈ కలర్ అంటే ఇష్టం, సో ఇలాంటి థింగ్స్ అంటే ఇష్టం తనకి అనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కాబట్టి, సో దాన్ని బట్టి ఎప్పుడైనా చిన్న చిన్న వస్తువులు లాంటివి కానీ, చిన్న చిన్నవి ఏమైనా గిఫ్ట్స్ లాంటివి కానీ ఏమైనా సరే వాళ్ళకి ప్రజెంట్ చేస్తూ ఉండండి. అది కూడా సర్ప్రైజ్గా ప్రజెంట్ చేస్తూ ఉండండి. డెఫినెట్లీ మీకు బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ అలాగే ఎమోషనల్గా కనెక్ట్ చేసుకోండి. అండ్ అంత కనెక్టివిటీ ఎలా వస్తుంది, మేము స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం కదా, సో ఎలా కనెక్ట్ చేసుకోవాలి అంటే ఎగ్జాక్ట్లీ స్టార్టింగే మీకు అది ఒక మంచి టర్నింగ్ పాయింట్ అవుతుంది అనమాట రిలేషన్షిప్లో. ఎందుకు అంటే నార్మల్గా ఎలా అంటే ఇది వర్క్ అవుతుందా, ఎలా వర్కౌట్ అవుతుంది, సో ఎమోషనల్గా ఎలా మేము కనెక్ట్ చేసుకోవాలి అంటే డెఫినెట్లీ దానికి ఒక సీక్రెట్ చెప్తాను. ఎగ్జాక్ట్లీ ఏంటి అంటే మీరు అదే పనిగా వాళ్ళపైన ఇష్టం చూపిస్తున్నా కూడాను అది వర్కౌట్ అవ్వదు. అట్ the same time అదే పనిగా మీరు వాళ్ళతో గొడవాడుతున్నా కూడాను ఎమోషనల్గా వర్కౌట్ అవ్వదు. కానీ ఎలా ఉండాలి అంటే గొడవాడుతున్నట్టే ఉండాలి, ఎట్ the same time స్పాట్లో అదే ప్రేమ చూపిస్తున్నట్లు కూడా ఉండాలి అనమాట. అప్పుడే ఈ కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి మీకు ఇంకా అంటే మీ మదర్ని తీసుకోండి. ఎగ్జాక్ట్లీ మదర్స్ ఏంటి నార్మల్గా ఏదన్నా పిల్లలు మిస్టేక్ చేస్తే ఏదన్నా సరి చేస్తూ ఉంటారు, కొంచెం అరుస్తూ ఉంటారు అనమాట. సో అరిచినంత మాత్రాన వాళ్ళకి ప్రేమ లేదని కాదు. సో ఎక్కడ వాళ్ళు లైఫ్ స్పాయిల్ చేసేసుకుంటారు, ఇబ్బంది పడతారు అనే థాట్తో వాళ్ళు తిడుతూ ఉంటారు. కానీ అలాగే గుర్తుపెట్టుకోండి, ఆ టైంలోనే మళ్ళీ వాళ్ళే బాధపడిపోతూ ఉంటారు, మళ్ళీ అంతకంత ప్రేమను మీ పైన చూపిస్తూనే ఉంటారు అనమాట. సో అక్కడ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. అంటే అలాంటిది మీరు ఏర్పరచుకోగలిగితే అది ఎలా వస్తుందంటే హానెస్ట్గానే వస్తుంది. మీరు రియల్గా ఒక పర్సన్ని ఇష్టపడినప్పుడు అది ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు అనమాట, ఆటోమేటిక్గా జెన్యున్గా అది ఫామ్ అయిపోతుంది. ఇక్కడ కూడా అలాగే అనమాట. అంటే అన్నీ ఉండేలా చూసుకోవాలి అనమాట. ఒకే విధంగా లైఫ్ నేను ఇలానే వెళ్ళిపోతాను అంటే అది వర్కౌట్ అవ్వదు. బట్ అన్నీ అన్నీ ఉండేలా చూసుకోవాలి మీ రిలేషన్షిప్లో. సో గొడవలు ఉండాలి అండ్ ప్రేమ ఉండాలి, కేరింగ్ ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే అది ఖచ్చితంగా మీకు పాసిబుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ సిచ్యువేషన్ని బట్టి కాంప్లిమెంట్స్ ఇవ్వటం కూడా చాలా మంచి హ్యాబిట్ అనమాట. అండ్ మీరు గుర్తుపెట్టుకోండి, అండ్ మీరు ఎవరినైతే బాగా లైక్ చేస్తున్నారో వాళ్ళకి అప్పుడప్పుడు కాంప్లిమెంట్స్ ఇవ్వండి. అండ్ సిచ్యువేషన్గా ఉండాలి, అంటే చెప్పేది కొంచెం మనం రీజన్గా అనిపించాలి అనమాట. ఒక కాంప్లిమెంట్స్ ఇస్తున్నామంటే సందర్భం లేకుండా కాంప్లిమెంట్స్ ఇవ్వమాకండి, మీరు అక్కడ కొంచెం బ్యాడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మీరు ఏదో I think ఏదో గెస్ చేస్తున్నారు, ఏదో మనసులో పెట్టుకుని ఏదో కావాలనే ట్రై చేస్తున్నారు అనేది ఎదుటి వాళ్ళకి అస్సలు అర్థం కాకూడదు. అందుకే నేను ముందు నుంచి చెప్తున్నాను జెన్యూనిటీని మెయింటైన్ చేయండి అని చెప్పేసి. సో సిచ్యువేషన్స్ బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే వాళ్ళు ఏదన్నా కొంచెం వాళ్ళకి మీకు నచ్చింది అనుకోండి, ఏదైనా సరే వాళ్ళు మాట్లాడే మాట నచ్చిందో, వాళ్ళ బిహేవియర్ నచ్చిందో, వాళ్ళ డ్రెస్ నచ్చిందో, హెయిర్ స్టైల్ నచ్చిందో, కళ్ళు నచ్చాయో, ముక్కు నచ్చిందో, ఏదో నచ్చుతుంది మీకు డెఫినెట్లీ. బట్ అప్పుడు మీరు పొగడండి, ఖచ్చితంగా మంచి కాంప్లిమెంట్స్ ఇవ్వండి. సో నీకు ఇది బాగుంటుంది, నువ్వు ఇలా మాట్లాడితే బాగుంటుంది, సో నీ కళ్ళు చాలా బాగుంటుంది, ఇట్లాంటివి ఇస్తూ ఉండటం వల్ల కూడాను సో వాళ్ళకి కొంచెం ఒక హ్యాపీనెస్ అనేది ఫామ్ అవుతుంది, కొంచెం మీతో కనెక్టివిటీ పెంచుకోవడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఎలాంటి నీడ్ ఉన్నా, ఎలాంటి ఎమోషనల్ సపోర్ట్ కావాలి అన్నా కూడాను సో I think నేను ఎప్పుడు నీకు రెడీగా ఉంటాను అని ఒక్క మాట చెప్పేసేయండి. డెఫినెట్లీ వర్క్ అవుతుంది ఇది గాయస్. అండ్ చాలా కష్టం అనుకుంటారు నాకు తెలిసి చాలామంది గాయస్, మీరు అసలు ఏం చేయాలి, ఎలా అసలు వీళ్ళని ఎలా క్లోజ్ చేసుకోవాలి, ఎలా వీళ్ళతో కనెక్షన్ పెంచుకోవాలి అనే చాలా ఏమంటారు ఏవేవో చేస్తుంటారు. కానీ బట్ ఏవేవో అవసరం లేదు. అసలు మనం మనం చూపించే ప్రేమ రియాలిటీ అయితే అది ఈ రోజు కాకపోయినా ఏదో రోజు వాళ్ళని మీకు దగ్గర చేస్తుంది అన్నమాట. సో అది తెలుసుకోగలిగితే బెటర్ అని నేను చెప్తున్నాను. సో దానికోసం ఏదేదో చేయాలి ఏమి అంటే అట్లా అవసరం లేదు. మీరు ఎంత ఇష్టపడుతున్నారు అనేది మీ హార్ట్కి తెలిస్తే చాలు, ఆ హార్టే వాళ్ళ హార్ట్కి దగ్గర చేస్తుంది ఏదో ఒక రోజు. అండ్ ఇవన్నీ కూడా నేను చెప్పిన ఈ ఫోర్ ఫైవ్ పాయింట్స్ ఏమో చెప్పాను అనుకుంటా, బట్ డెఫినెట్లీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు కూడా వర్క్ అవుతుంది. మీరైతే మీ రిలేషన్షిప్లో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వాళ్ళు మీకు చాలా దగ్గర అయిపోతారు. అండ్ మీరు లేకపోతే ఉండలేము అనే స్టేజ్కి కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా వన్స్ ఒక అమ్మాయి కనెక్ట్ అయింది అంటే మీకు అండ్ ప్రాణం పోయినా వాళ్ళు ఆల్మోస్ట్ వదిలిపెట్టుకోరు అనమాట. సో ఆ ఆ ట్రస్ట్ను మీరు సంపాదించుకోవాలంటే మీరు మీ బిహేవియర్ అనేది నేను చెప్పిన విధంగా ఉంటే అది ఖచ్చితంగా మీకైతే పాసిబుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది గైస్ వీడియో ఎండ్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా అవ్వండి కొత్తగా వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తున్నాను. అండ్ అలాగే ఇంకోటి ఏంటి అంటే ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, కావాలి అనుకున్న వాళ్ళు అది చెక్ చేసుకోండి. పర్సనల్ డౌట్స్ ఏమైనా క్లియర్ చేసేసుకోండి. అండ్ చాలామంది వాళ్ళ లవ్ స్టోరీస్ చెప్తున్నారు అండ్ చాలా లవ్ స్టోరీస్ వస్తున్నాయి అన్నమాట ఈ మధ్య రీసెంట్ డేస్లో. సో ఒక్కొక్క స్టోరీ నేను చూస్తున్నాను, బట్ ఖచ్చితంగా రిప్లై చేస్తాను. అండ్ ఒక మంచి సొల్యూషన్ ఇవ్వడానికైతే మ్యాక్సిమం నా వంతుగా అయితే నేను ట్రై చేస్తాను.